అనసూయ తమకు నచ్చిన దుస్తులు వేసుకునే స్వేచ్ఛ మహిళలకు ఉంది. వారి వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవడం తప్పు. శివాజీ చెప్పినంత మాత్రాన వింటామా అని యాక్టర్ అనసూయ అన్నారు. నటుడు శివాజీకి నోటీసులు జారీ చేసిన తెలంగాణ మహిళా కమిషన్. మహిళలపై శివాజీ వ్యాఖ్యల్ని సీరియస్గా పరిగణించిన మహిళా కమిషన్ ఈ నెల 27న విచారణకు రావాలని ఆదేశం.
ఉన్నట్టున్నాయి. ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన మనందరం వింటామా ఏంటి? అది వాళ్ళకే ఉంటుంది. But I personally feel dressing అనేది it's someone's personal. తిండి, బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండాలి. డ్రెస్సెస్ అనేవి చాలా పర్సనల్, అంటే it's fashion. ఎవరికి ఏది నచ్చితే అది వేసుకోవాలి. ఆయన దృష్టిలో ఆయన ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది, ఆయన ఎలా కనిపిస్తారు, అందుకే అలాంటి రెస్ట్రిక్షన్స్ అంతా ఉన్నట్టున్నాయి. ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన మనందరం వింటామా ఏంటి? అది వాళ్ళకే ఉంటుంది. But I personally feel dressing అనేది it's someone's personal. తిండి, బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండాలి.